ప్రతి ఒక్క మనిషి కూడా హైదరాబాద్లో రూపాయి రూపాయి పోగు చేసి ఏదో సొంత ఇల్లు కల నిర్మాణం కోసం చేసుకుంటే అది టెన్ టు ట్వంటీ పర్సెంటే సాధించగలుగుతారు. కబ్జాదారులు మాత్రం నైట్ గనక ఆ స్థలం మీద కన్నేస్తే తెల్లారిదలిగి అది చెరువులా, నాలాలా, లేకపోతే పార్కులని చోట్ల.
అవును.
ఎవడబ్బు సొమ్ము సార్ ఇది? పేదవాళ్ళది కదా సార్ ఇది.
అవును.
దీని రక్షణకి గత ఐదు సంవత్సరాల నుంచి ఆయా ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవమే. నిజంగా రేవంత్ రెడ్డి గారిని అప్రిషియేట్ చేయాలి మీకు ఇటువంటి బాధ్యతలు అప్పచెప్పినందుకు. మీరు ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారు?
అమెరికన్ లేజర్ I హాస్పిటల్లో ట్రీట్మెంట్ మీ కళ్ళద్దాలకు చెప్తుంది చెక్మెట్.
అదేనండి, సిస్టమ్ సెట్ చేయాలి. నెంబర్ వన్ ఏంటంటే ఇప్పుడు ఎక్కడ చెరువు ఎఫ్టీఎల్ ఎక్కడ ఉంది, ఎక్కడ బఫర్ ఉంది అనేది ముందు ఎవరికి తెలుస్తుంది అసలు మామూలుగా.
అవునండి,
ఇప్పుడు నాకు ఇక్కడికి వచ్చేదాకా, ఈ ఉద్యోగంలో వచ్చేదాకా నాకు ఈ కాన్సెప్ట్స్ అనేది పెద్దగా నాకు ఐడియా లేదు.
అవును,
సో పబ్లిక్ ముందు ఎడ్యుకేట్ చేయాలి. సో పబ్లిక్ ఎడ్యుకేట్ చేయాలంటే కనుక వెబ్సైట్లో పెట్టేటట్టు కూడా ఉండాలన్నమాట. అంటే ఈజీగా అర్థమయ్యే భాషలో.
అవును,
ఇప్పుడు మనకు చూస్తుంటాం చాలా లేక్స్, బఫర్సు లేకపోతే ఎఫ్టీఎల్ అని చెప్పి హెచ్ఎండిఏ వెబ్సైట్లో ఇవి ఉన్నాయి, కానీ టెక్నికల్గా ఉన్నాయన్నమాట.
అవును,
అలా కాకుండా మనం చాలా ఈజీగా అర్థమయ్యే భాషలో ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎక్కడ ఇది అనేది కూడా కలెక్టర్స్ దగ్గర ఉంటాయి డేటా అన్నీ తీసుకొచ్చి ఒక దగ్గర వెబ్సైట్లో పెట్టి గూగుల్ ఎర్త్లో ఈజీగా అర్థమయ్యేటట్టు ఉంటే, సపోజ్ నేను వెళ్ళి ఒక ప్లేస్లో నించున్నాను, నించొని ఇది డిస్ప్యూట్ ల్యాండా కాదా అనేది తెలుసుకోవాలనుకున్నాను అనుకోండి, ఆడికెళ్ళి నించున్న తర్వాత నా లొకేషన్ అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా నువ్వు పలానా గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నావు, లేకపోతే డిస్ప్యూట్ నడుస్తుంది దీని మీద అనేటట్టు ఉండాలన్నమాట.
అవును, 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 అవును,
ఆ పరిస్థితి వచ్చిందనుకోండి చాలా ఈజీగా జనాలకు అర్థమవుతుంది అనమాట. అరే నేను వద్దు, నేను ఎవరైనా కానీ కూడా కష్టపడి ఎవరైతే పోగేసిన సో డబ్బు ఉందనుకోండి, కష్టపడి సంపాదించిన డబ్బు ఉందనుకోండి, ఆ డబ్బుని జాగ్రత్తగా అతను డిస్ప్యూట్ లేని దాన్ని క్లియర్గా ఉన్న దాని మీద కొనాలని చూస్తాడు.
అవును,
ఎవరో షార్ట్ కట్స్ పోవాలనుకునేవాడు, త్వరగా డబ్బులు సంపాదించాలనుకునేవాడు ఏదో డిస్ప్యూట్లు అని చెప్పి ఇట్లా వెళ్ళి ఏదో వాళ్ళు అట్లా అది ఇక వాళ్ళ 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 సొంత ఇది ఉంటుందన్నమాట, అది రిస్క్ అనేది అనుకుంటుంది.
అవును,
బట్ మనం నార్మల్ వ్యక్తులు అందరూ ninety nine percent ninety five percent అంతా ఈ కేటగిరీ ఉంటారు.
అవును,
అంటే జాగ్రత్తగా పోదాం, మనకి ఎందుకు ఈ డిస్ప్యూట్లు అని. సో వాళ్ళందరికీ కూడా రావడానికి ఇట్లాంటి వెబ్సైట్లు పెట్టాలి, ఇన్ఫర్మేషన్ ఉండాలి.
అవును,
గవర్నమెంట్స్ అన్నీ కూడా అంటే ఈ ఈ డేటానంతా కూడా తీసుకొచ్చి ఒక ఒక దగ్గర పెట్టి మనం చూపించామనుకోండి, చూపిస్తే కనుక డెఫినెట్గా పబ్లిక్ will you know అది అది పబ్లిక్ కోసం చేస్తుంది.
డెఫినెట్
సో ఇక్కడ పలానా దగ్గర ఉంటే కనుక చెరువులో ఉంటుంది, పలానా దగ్గర ఉంటే ఆ పార్కులో ఉంది భూమి అది, లేదా ఇది గవర్నమెంట్ భూమి, ఇది నాలా మీద ఉన్నారు, లేదా ఇక్కడ పలానా డిస్ప్యూట్ ఉందని, ఇదంతా రావాలండి.
ప్రజల కోసం.
ఒక దగ్గరకు వచ్చి చేస్తే కనుక చేయటానికే మేము ప్రయత్నం చేస్తాం పబ్లిక్ వచ్చేటటువంటి పరిస్థితుల్లో. అండ్ నెక్స్ట్ ఎప్పుడైతే కనుక మీరు బఫర్లో ఈ సపోజ్ ఎఫ్టీఎల్లో కట్టే బిల్డింగ్స్ని మనం ఇప్పుడు కూల్చివేస్తున్నామో ఆటోమేటిక్గా ఏమవుతుంది, రేపు రావాలంటే కనుక ముందుకు ధైర్యం చేయరు ఎవరైనా.
అవునండి,
న్యాచురల్గా అప్పుడు ఏంటి ఇట్లా నోటరీ మీద లేకపోతే ఏది రిజిస్టర్ కాకుండా ఉండేటువంటి కొనటానికి కూడా జనాలు వెనకడుగు వేస్తారు. రేపు అది కొన్న తర్వాత నోటరీ మీద కొంటారు, లేకపోతే ఏదో చిన్న ఏదో సాదా పైన మీద కాగితం సేల్ డీడో సేల్ అగ్రిమెంట్ మీద ఉంటుంది కాగితం ఉంటుంది, దాని మీద కొన్నారనుకోండి, కొంటే న్యాచురల్గా ఇష్యూస్ అన్నీ ఏది రేపు అది కట్టిన తర్వాత కూలిస్తే కనుక అరే మరి నువ్వు కొన్నప్పుడే నీకు ఒక ఏది నోటరీ కాగితం మీద కొన్నావు నువ్వు, రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ కాదు.
అవును, అవును, లేదు,
కొన్ని రిజిస్ట్రేషన్ కూడా అవుతాయి, ఎందుకంటే దానికి ముసుగు తొడుగుతారు. ఇప్పుడు తెలివి కల్లోళ్ళు ఏం చేస్తారు, దాన్ని ఒక ముసుగు తొడిగి ఆ ల్యాండ్ అది లీగల్గా అంతా ప్రాపర్గా ఉన్నట్టే చెబుతారు అన్నమాట.
అవును.
అది కూడా ఎందుకంటే అధికారులంతా కూడా దాంట్లో కుమ్మక్కై ఒక సర్వే నెంబర్ని తెచ్చి ఎడేసి చేసి దాన్ని పర్మిషన్ తీసుకొస్తారు.
అవును.
పర్మిషన్ తీసుకొచ్చి అందరూ దీంట్లో చాలామంది అధికారులు కొంతమంది భాగస్వాములు అయ్యేది ఉంటుంది.
అవును.
ఇట్లా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ చేయాలంటే కనుక మనం ముందు అధికారులు కూడా ఒక జవాబుదారితనం రావాలంటే కనుక ప్రభుత్వం అయితే ఇప్పుడు ఈ వ్యవస్థ ద్వారా అట్లానే రేపు ఆఫీసర్స్ ఎవరన్నా కనుక తప్పులు చేస్తుంటే కనుక వాళ్ళని కూడా ప్రాసిక్యూట్ చేయాలనేటటువంటి ఆలోచన కూడా ఉంది.
తప్పకుండా. అది ఎప్పుడైతే జరుగుద్ది.
సో సపోజ్ ఎవరన్నా సపోజ్ ఎవరన్నా తప్పుడు పర్మిషన్ ఇచ్చారనుకోండి, ఒక ఎవరు టౌన్ ప్లానింగ్ వాళ్ళు లేకపోతే ఎవరన్నా సంబడి ఇన్ రెవెన్యూ డిపార్ట్మెంటో హెచ్ఎండిఏనో ఎవరు ఇచ్చారనుకోండి, వాళ్ళని గుర్తించి వాళ్ళని మనం కేసులో ముద్దాయిలుగా చేర్చి చేస్తే కనుక ఆటోమేటిక్గా రెండోసారి భయపడతారు కదా చేయటానికి.
అవును. అవునండి. అంతే.
అంత మనం అంటే విచ్చలవిడిగా చేయటం అనేది అది చేసినప్పుడు అది చెక్ చేయాల్సిన అవసరం అయితే ఉంది అనేది నాకు అంటే ఈ ఈ వ్యవస్థ ద్వారా ప్రభుత్వం ఆ విధంగా ఆలోచన చేసింది. చేసి దీని ద్వారా ఏంటంటే ఈ కబ్జాలు ఎస్పెషల్లీ ఈ ప్లేసెస్లో నేను చెప్పిన గవర్నమెంట్ అసెట్స్ దాన్ని కబ్జాలు సపోజ్ ఇప్పుడు మీ మన ఇద్దరి మధ్యలో ఒక గొడవ ఉంది, నేను వచ్చి మీ దాంట్లో ఇల్లు కడుతుంటే మీరు గొడవ చేస్తారు ఆటోమేటిక్గా, అది అంత ఈజీ కాదు.
అవును. అవునండి. అవును.
అదే నేను వెళ్ళి గవర్నమెంట్ ల్యాండ్లో చేశాను అనుకోండి, ఎవడు మాట్లాడు, ఎందుకంటే అది ఎవరికి సంబంధం లేదు కదా, నేను అది గవర్నమెంట్ ల్యాండ్లో చేస్తుంటాను. అక్కడ ఉండే అధికారులు ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి తలా ఒకరికి ఏదో ఇంతని నేను ఏదో మేనేజ్ చేసుకుంటాను. మేనేజ్ చేసుకునేటప్పటికి అయిపోయింది, ఇక గవర్నమెంట్ ల్యాండ్ పోయింది.
హ్మ్.
చెరువులోకి వచ్చి చెరువులోకి చేసామనుకో ఎవడు పట్టించుకోడు, డంప్ చేసి ఏదో మెల్లిగా చేసి చేసామనుకోండి పట్టించుకో, ఎందుకంటే అందరిది కాదా మంది కాదు కాదు అనుకుని ఎవడు కాడు పట్టించుకోడు అనమాట.
అదంతా.
ఇది పరిస్థితి అనమాట.
హ్మ్.